హలో ఫ్రెండ్స్, మొత్తానికైతే నందమూరి నటవారసుడు మోక్షజ్ఞ గారికి సంబంధించినటువంటి మొదటి సినిమా యొక్క అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. కానీ అఫీషియల్ షూటింగ్కి సంబంధించినటువంటి అప్డేట్ ఇంతవరకు రాలేదు కదా అని అందరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరి కోసం గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. మోక్షజ్ఞ గారి సినిమాకు సంబంధించినటువంటి అఫీషియల్ షూటింగ్కి సంబంధించినటువంటి అప్డేట్ వచ్చేసి త్వరలోనే రాబోతా ఉంది. అన్నీ అనుకున్నట్టు జరిగితే డిసెంబర్ మొదటి వారంలో, అది కూడా డిసెంబర్ ఐదవ తారీఖున మోక్షజ్ఞ గారి మొదటి సినిమాకు సంబంధించినటువంటి క్లాప్ అయితే కొట్టబోతున్నారని అయితే తెలుస్తోంది. సో అతిరథ మహారథుల మధ్య ఈ షూటింగ్కి సంబంధించినటువంటి ప్రారంభోత్సవం అనేది జరుగుతున్నట్టుగా వినిపిస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో అఫీషియల్గా త్వరలోనే కన్ఫర్మ్ చేయబోతున్నారు. సో రీసెంట్గా ప్రశాంత్ వర్మ గారు కూడా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు, నేను ప్రజెంట్ వచ్చేసి మోక్షజ్ఞ గారి సినిమా పైన వర్క్ చేస్తా ఉన్నాను, అలాగే జై హనుమాన్ పైన కూడా వర్క్ చేస్తా ఉన్నాను. నేను ఇమీడియట్గా మోక్షజ్ఞ గారి చిత్రాన్ని అయితే స్టార్ట్ చేయాల్సి ఉంది. సో ఈ విధంగా ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పుకొచ్చారనమాట. సో డిసెంబర్ ఐదవ తారీఖున అఫీషియల్గా లాంచ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో దానికి సంబంధించినటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాగానే మరో వీడియో ద్వారా అయితే మీకు తెలియజేస్తాను.